శ్రీ సత్యనారాయణ స్వామి చాలీసా. ఎన్నో వరముల ఫలమంట శ్రీ సత్యనారాయణ వ్రతమంట. త్రిమూర్తి రూపము కలయికయే శ్రీ సత్యదేవుని రూపమంట. రత్నాకరుడే కొండగ నిలిచాడు. భద్రగిరిగా కొండను దాల్చాడు. ఆ విశ్వరూపం చూసిన రత్నాకరుడు ఈ జన్మ తరించెను అన్నాడు. కలిమాయను తొలగించుటకు త్రిమూర్తులే శ్రీ సత్యదేవునిగా రత్నగిరి కొండన వెలిసారు. త్రిమాతలే రమాదేవిగా నిలిచారు. పంపామాతను కరుణించారు. పంపా నదిగా ప్రవహింపచేశారు. ఆ నదీ జలముతో నిత్యమును అభిషేకాలంటూ వరమిచ్చారు. సిద్ధుడు భక్తికి మెచ్చిన స్వామి అతనికి దర్శనమిచ్చాడోయి. కల్మషమే లేని ఆతని భక్తికి స్వామి మై మరచిపోయి తినేమి. తన ప్రతిరూపం మహాయంత్రమును రాయగ సిద్ధకు వరమిచ్చారు. అంతటి మహాకార్యమును చేయించి ముద్దు సిద్ధకు ముక్తిని ఇచ్చారు. పుట్టలో వెలసిన సత్యదేవుడిని మనకే చూపగా ఆ రాజునకు తన కలలో దర్శనమిచ్చాడు. అన్నవరములో యుగములు నిలిచాడు. భూలోకములో తన వ్రతమేను మొట్టమొదటగా శ్రీరాముడేను. వశిష్ఠుడుగా నారదమునియేను వారితో వ్రతమును చేయించేను. వెయ్యి యాగముల ఫలమంట శ్రీ సత్యదేవుని వ్రతమంట. దంపతులే ఈ వ్రతమును చేయంగా ఆది దంపతులై విలసిల్లెనుగా. సీతారాముడు చేసే ఈ వ్రతమునకు లక్ష్మణ హనుమలు బాధ్యత చేపట్టి పూజకు అన్నీ సిద్ధం చేసి తిరంట. కన్నుల పండుగ ఆ వైభోగమంట.
వీర వెంకట సత్యదేవుని వ్రతమును లోకమును చాటంగ నారదుడే పూని ధరణిపై అందరికీ ప్రచారము గావించి ఐదు కథలుగా స్వామి కీర్తిని చాటించి అన్నవర క్షేత్ర పాలకుడిగా సీతారాముడే అండగా నిలిచాడు. రమా సత్యదేవునితో ఆ స్వామి పూజలందగా అక్కడే నిలిచాడు. ముక్తి నొందిన నాలుగు జీవులను అరిషడ్వర్గములకు ప్రతీకముగా మరల సృష్టించమని నారదుడు ఆ బ్రహ్మనే వరముగా అడిగాడు. వారి చరితమునే ఐదు కథలుగా దేవదేవునితో బాటు చరితకెక్కగా ఏ యుగములనైనా ఆ పుణ్యాత్ములు ఘనమైన కీర్తిని పొంది ఉన్నారు. పాలు పండ్లు నైవేద్యముగా పెట్టి ముఖ్యముగా గోధుమతో బెల్లము చేర్చి ఆవు పాలు మరి నెయ్యిని కలిపి ప్రసాదముగా నివేదించమన్నారు. అణువణువు అంతట స్వామిని నింపి ఆరారు కాలాలు ఆ నోమునోచి తరించగరారండి జనులందరూ భువిలోన చేయండి ఈ వ్రతమును. పుణ్యఫలము ఉంటేనే మనమంతా సత్యదేవుని వ్రతము చేసేదమంట. త్రిమూర్తుల అనుగ్రహమును కోరేము అన్నవరములోన అడుగే మోపేము. కోరికలమయమంట జీవితమేను మాయా మర్మములే తొలగింపచేసేను. ఈ వ్రతమును చేసిన వారింటయేను సిరి సంపదలు రాసులై కురిసేను. కుటుంబములో సుఖశాంతి నుడవంగా ఆ సత్యదేవుని పాదము పట్టంగా మనమంత వెళదాము అన్నవరమునకు తన వ్రతము చేద్దాము ఎప్పటకు. తనువు మనసు ప్రాణములన్నీ స్వామి సన్నిధిలోన మనమే ఉంచి అతనినే మనసార కొలిచేము ఆ పదముల ప్రాణము నిలిపేము.
ఎన్ని జన్మల వరమో నాది, తన చరితమును రాయించితిరేమి. కన్నుల ఆనంద బాష్పాలు కురిసినవి, నా జన్మ సార్థకతమైనది. ఎన్నో జన్మల వరమో నాది, తన చరితమును రాయించితిరేమి. కన్నుల ఆనంద బాష్పాలు కురిసినవి, నా ఈ జన్మ సార్థకతమైనది. నారాయణ నారాయణ ఓం శ్రీ సత్యనారాయణ నారాయణ ఓం. నారాయణ నారాయణ ఓం శ్రీరమ సత్యనారాయణ ఓం. ఎన్నో వరముల ఫలమంట, శ్రీ సత్యనారాయణ వ్రతమంట. త్రిమూర్తి రూపము కలయికయే శ్రీ సత్యదేవుని రూపమంట. త్రిమూర్తి రూపము కలయికయే శ్రీ సత్యదేవుని రూపమంట. శ్రీ సత్యనారాయణ స్వామి చాలీసా. రచన గానం ఝాన్సీకృష్ణ.